ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల యోగా ద్వారా మానసిక ఆరోగ్య లాభాలు ప్రతి ఒక్కరూ యోగా చేయడం అలవర్చుకోవాలి. ఎంపీటీఓ నాసర్ రెడ్డి యోగా వారోత్సవాల్లో భాగంగా పెద్దదోర్నాల మేజర్ పంచాయతీ కార్యాలయం నందు Nataraj centre post check post వరకు ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో M P T O M Nasar Reddy, M E O B Mastan Naik, Velugu A P M Venkatreddy, Telugu Desam మండల కన్వీనర్ ఏరువ మల్లికార్జున్ రెడ్డి, భట్టు సుధాకర్ రెడ్డి, జనసేన కన్వీనర్ కేతి వెంకట మురళి, శేషాద్రి, ఈదర మల్లయ్య, సంటి కటిక దానం, గ్రామ పంచాయతీ సెక్రటరీ శివ కోటేశ్వరరావు, సచివాలయ సెక్రటరీలు బ్రహ్మచారి, కృపాచారి. ఈ సందర్భంగా నటరాజ్ సెంటర్ నందు మానవహారం ఏర్పాటు చేశారు. ఏరువ మల్లికార్జున్ రెడ్డి మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా మానసిక రుగ్మతలు తొలగుతాయని, ప్రజలంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ప్రతి ఒక్కరూ యోగా చేయడం అలవర్చుకోవాలని కోరారు. కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, టీడీపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.